హాయ్ పిల్లలు, ఎలా ఉన్నారు? Welcome to our channel J Jyo Jyothsna. అందరూ బాగా చదువుకుంటున్నారా? బాగా ఆడుకుంటున్నారా? సరే, అయితే ఈరోజు నేను మీ అందరికీ ఒక మంచి కథ చెప్తాను. కథ పేరేంటంటే తెలివితేటలు. ఇది విజయనగర సామ్రాజ్యాన్ని పరిపాలించిన శ్రీకృష్ణదేవరాయలు వారి నాటి కథ. శ్రీకృష్ణదేవరాయల వారి తండ్రి గారి పాలనలో ఉన్న మంత్రుల్లో ఒక ఆయన అకస్మాత్తుగా కాలం చేస్తారు. అప్పుడు రాయల వారు మంత్రి పదవికి అర్హుడైన వ్యక్తి కోసం రాజ్యం అంతా చాటింపు వేస్తారు. చాలా మంది వచ్చి తమ తెలివితేటలు ప్రదర్శిస్తారు. అయినప్పటికీ రాయల వారికి సంతృప్తి కలగదు. అప్పుడు ఆయన విసిగిపోయి ఆయన దగ్గర ఉన్న ముగ్గురు సేవకుల్ని పిలుస్తారు. పిలిచి ఒక కాగితం మీద ఒక గీత గీస్తారు సిరాతో. గీసి, ఈ కాగితం చింపకుండా గీతను చెరపకుండా ఎవరైతే చిన్నది చేయగలరో వారిని నా దగ్గరకు తీసుకురండి అని చెప్పి ఆ కాగితం వాళ్ళకిస్తారు. అప్పుడు వాళ్ళు రాజ్యం అంతా తిరుగుతూ ఉంటారు. కనిపించిన ప్రతి ఒక్కళ్ళకి ఆ కాగితం చూపించి ఈ గీతను చిన్నది చేయగలరా అని అడుగుతూ ఉంటారు. కొంతమంది ఏం వేళాకోళంగా ఉందా అని అడుగుతూ ఉంటారు. కొంతమంది వారిని తిడుతూ ఉంటారు. అలా వాళ్ళు తిప్పలు పడుతూ ఒక నెల రోజుల పాటు తిరగ్గా తిరగ్గా ఒక రోజు అగ్రహారానికి వెళ్తారు. అగ్రహారంలో ఒక పాఠశాల ఉంటుంది. అక్కడ గురువు గారు కొంతమంది శిష్యులకి పాఠం చెప్తూ ఉంటారు. అప్పుడు ఈ ముగ్గురు సేవకులు ఆ గురువు గారి దగ్గరికి వెళ్ళి ఈ కాగితం చూపించి ఈ గీతను గాని చిన్నది చేయగలరా అని అడుగుతారు. అప్పుడు ఆ గురువు గారు వాళ్ళతో ఇలా అంటారు, ఈ గీతను నేనే కాదు ప్రపంచంలో ఎవ్వరూ చిన్నది చేయలేరు అని చెప్తారు. అప్పుడు ఆయన శిష్యులలో ఒక ఆయన లేచి నుంచుని గురువు గారికి నమస్కారం చేసి గురువు గారితో ఇలా అంటారు, ఆ గీత పక్కన ఇంకో పెద్ద గీత పెడితే ఆ గీత చిన్నదైపోతుంది కదండి గురువు గారు అని చెప్తారు. అప్పుడు ఆ గురువు గారు పరుగు పరుగున వెళ్ళి ఆ సేవకుల్ని వెనక్కి పిలిచి శిష్యుడు చెప్పిన సమాధానాన్నే తన సమాధానంగా సేవకులకి చెప్తారు. అప్పుడు ఆ సేవకులు చాలా ఆనందపడతారు. వాళ్ళు గురువు గారిని రాజ్యానికి తీసుకువెళ్ళడాన్ని నిశ్చయించుకుంటారు. అనుకుని అప్పుడు గురువు గారితో ఇలా అంటారు, మేము రాయలవారి సంస్థానం నుంచి వస్తున్నాము, ఆయన మాకు ఈ కాగితం ఇచ్చి దీనికి సమాధానం ఎవరైతే చెప్పగలుగుతారో వారిని మా దగ్గరికి తీసుకురమ్మనమని మమ్మల్ని ఆదేశించారు. కనుక మేము పల్లకి పంపిస్తాం, మీరు ఎక్కి మా వద్దకు రండి అని చెప్పి వెళ్ళిపోతాడు. ఆయన చాలా ఆనందపడిపోతాడు. కానీ శిష్యుడు ఏమనుకుంటాడో అని ఒకసారి శిష్యుడి దగ్గరికి వెళ్ళి, శిష్యుడి పేరు తిమ్మరసు. తిమ్మరసు, ఈసారికి ఇది నీ గురుదక్షిణగా భావించి నన్ను వెళ్ళి ఆ సత్కారాన్ని పొందనివ్వు అని అడుగుతారు. ఆ మాత్రానికేనా గురువుగారు, ఇది మీకు నాకు చెప్పరావాల్సిన అవసరమే లేదు, మీరు ఆనందంగా వెళ్ళిరండి అని పంపిస్తారు. అప్పుడు గురువుగారు ఆనందంగా పల్లకి ఎక్కి రాజుగారి దగ్గరికి వెళ్తారు. రాజుగారు ఏదో సత్కారం చేస్తారు, చక్కగా ఆయన ఇచ్చిన ఆతిథ్యం స్వీకరిద్దాం అనుకుని లోపల లోపల ఆనందపడిపోతూ ఉంటాడు. రాయల వారు వస్తారు. వచ్చి ఆ గురువు గారిని పరీక్ష పరీక్షగా చూస్తారు. ఆయనకి ఎక్కడో ఒక సందేహం కలుగుతుంది. ఆ తెలివితేటలు ఇతనివేనా అని అనిపిస్తూ ఉంటుంది. అప్పుడు ఆయన ఇలా అంటారు, మేము మా ప్రధానమంత్రి పదవికి కావలసిన వ్యక్తి కోసం వెతుకుతున్నాము, అందుకే ఈ పరీక్ష పెట్టాను. ఈ పరీక్షలో మీరు నెగ్గారు. అదిగో అక్కడ ఆ గట్టు మీద ప్రధానమంత్రి తాలూకు ముద్రికలున్నాయి, వెళ్ళి ఆ తివాచీని తొక్కకుండా దానిని దాటకుండా ఆ ముద్రికలు తీసుకురండి అని చెప్తారు. అప్పుడు ఆయనకి ఏం చేయాలో అర్థమవుదు. ఎందుకంటే ఆ తివాచీని తొక్కకూడదు, దాటకూడదు, ముద్రికలు ఎలా తీసుకురావాలో ఆయనకి బోధపడదు. ఎందుకంటే ఆ తెలివి ఆయనది కాదు. కాబట్టి అలా బిగుసుకుపోయి నుంచుండిపోయి వెళ్ళి రాయలవారి కాళ్ళ మీద పడిపోతారు. పడిపోయి, అయ్యా ఈ పరీక్షలో నెగ్గింది నేను కాదయ్యా, నా శిష్యుడు తిమ్మరసు అని చెప్తారు. అప్పుడు రాయలవారు తిమ్మరసుకి ఒక పల్లకి పంపిస్తారు. తిమ్మరసు ఆ పల్లకి ఎక్కి రాయల వారి దగ్గరికి వస్తారు. రాయల వారు ఇదే పరీక్ష తిమ్మరసుకి కూడా పెడతారు. తిమ్మరసు వయసు పదహారేళ్ళు అప్పుడు. తిమ్మరసు ఏం చేస్తారంటే బాగా ఆలోచిస్తారు. ఆలోచించి గురువు గారికి నమస్కారం పెట్టి మెల్లగా వెళ్ళి ఆ తివాచీలని చుట్టుకుంటూ వెళ్ళిపోతాడు. ఆ పరిచిన తివాచీల్ని మెల్లగా చుడుతూ అతడికి ఒక దారి ఏర్పడుతుంది. ఆ దారి గుండా దర్జాగా నడుచుకుంటూ వెళ్ళి ఆ ముద్రికలు తెచ్చి రాయలవారి చేతిలో పెడతారు. అప్పుడు రాయలవారు చాలా ఆనందపడతారు.
తన ప్రధానమంత్రి అవ్వవలసిన వ్యక్తికి ఉండాల్సిన తెలివితేటలు తిమ్మరసులో కనిపిస్తాయి ఆయనకి. ఆయన తిమ్మరసుని మంత్రిని చేసి సత్కరిస్తారు. కథ బాగుందా పిల్లలు? సరే, అయితే వచ్చే వీడియోలో ఇంకో మంచి కథతో మళ్ళీ కలుద్దాం, సరేనా? Like, share and subscribe to our channel.